కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ కార్యాలయంలో విద్యుత్ అధికారి సీఎండీఎస్సీ ఆదేశాల మేరకు ప్రతి సోమవారం ప్రజావాణి కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు DEE గణేష్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా DEE మాట్లాడుతూ మొదటి సోమవారం కావడంతో 8 ఫిర్యాదులు వచ్చాయని, వచ్చిన ఫిర్యాదులకు స్పందించి వెంటనే సమస్యలను పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. ఇప్పటి నుండి సమస్యలున్న ఫిర్యాదుదారులు ఎవరైనా సరే ఏఈ కార్యాలయానికి, DEE కార్యాలయానికి, ఎస్సీ ఆఫీస్కు నేరుగా వచ్చి ఫిర్యాదులు చేయవచ్చని DEE తెలిపారు. ఈ ప్రజావాణి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో DEEతో పాటు ఏఈ తిరుపతి రెడ్డి హాజరయ్యారు.
మా సిఎండి గారి ఆదేశాల మేరకు, ఎస్సీ గారి ఆదేశాల మేరకు మేము విద్యుత్ ప్రజావాణి విద్యుత్ సమస్యల కోసం పరిష్కరించడానికి విద్యుత్ ప్రజావాణి కార్యక్రమం ప్రతి సోమవారం జరపబడును. అయితే ఇది ఫస్ట్ డే. ఈరోజు విద్యుత్ ప్రజావాణి ఈరోజు స్టార్ట్ అయింది. ఎవ్రీ మండే ఈ యొక్క విద్యుత్ ప్రజావాణి ప్రతి సెక్షన్ ఆఫీస్ యందు, సబ్ డివిజన్ ఆఫీస్ యందు, డివిజన్ ఆఫీస్ యందు, తర్వాత ఏవైనా బిల్స్ విషయంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే కూడా ఈఆర్ఓ, ఏఏఓ, ఈఆర్ఓ ఆఫీస్ నందు కూడా ఈ విద్యుత్ ప్రజావాణి నిర్వహించబడును. ఈరోజు మొట్టమొదటి రోజు ఇక్కడ ఎల్లారెడ్డి డివిజన్ ఆఫీస్ నందు 8 కంప్లైంట్స్ వచ్చాయి. దీంట్లో 2 లూజ్ లైన్స్ వచ్చినాయి, రెండు ఎన్హాన్స్మెంట్ వచ్చినాయి. తర్వాత షిఫ్టింగ్ ఒకటి లైన్స్ చెక్ డ్యాంలో షిఫ్టింగ్ పోల్స్ చేయాలని చెప్పేసి ఒకటి కంప్లైంట్ వచ్చింది. తర్వాత అగ్రికల్చర్ ఒక 2 వచ్చినాయి. మొత్తం ఒక 8 కంప్లైంట్స్ వచ్చినాయి ఈరోజు. ఇవన్నీ కూడా మేము పరిశీలించి తొందరగా వీటిని సకాలంలో వీటిని పరిష్కరిస్తామని చెప్పేసి మా పరిధిలో ఉంటే మేము చేస్తాం, లేదా ఇంకా పైకి కూడా పై వాళ్ళ పరిధిలో ఉంటే అక్కడ కూడా పంపించి వీటిని తొందరగా పరిష్కరిస్తాం. ఇది ఈ యొక్క కార్యక్రమం అనేది ఈ విద్యుత్తుకు సంబంధించి వినియోగదారులు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా మీరు ఇక్కడ వచ్చేసి ఫిర్యాదు ఇవ్వచ్చు. వారందరికీ కూడా మేము ఏ విధంగా మేము పరిష్కరించాలి, ఏ విధంగా పరిష్కరిస్తాము అనేది కూడా చూసుకొని దాన్ని ఖచ్చితంగా మేము అన్నీ కూడా తొందరగా, అతి తొందరగా పరిష్కరిస్తాం.